హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏం రీడింగ్ చేయబోతున్నానంటే లవ్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ అన్నది అసలు మీ పార్ట్నర్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని చెక్ చేస్తుంటే వారి మైండ్లో మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఎందుకంటే మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. మీరు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఎవరు కాంటాక్ట్ రావాలని అనుకుంటున్నారో వారైతే మీ గురించి ఆలోచించే మీతో కమ్యూనికేట్ చేయాలని అనుకుంటున్నారండి. ఈ ఎనర్జీస్ ఇలా సూచించడం అయితే జరిగింది. అసలు వారి లైఫ్ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వారు మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు, అసలు మీతో మాట్లాడే ఉద్దేశం ఎందుకు రావడం జరిగింది, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి. ఈ రీడింగ్ ఏంటంటే మీ partner present life situations and emotions, feelings దీనికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. మొదటి ఎనర్జీస్ ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్లో వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే మీ గురించి పాజిటివ్గా ఉంటున్నారా, అసలు మీ గురించి ఎలాంటి ఆలోచన లేవా అని ఎనర్జీస్ చెక్ చేస్తుంటే ఈ ఎనర్జీస్ అండి, నేను రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అది అసలు దేనికి సంబంధించిందని. సో ఇక్కడ నేను మీకు మీ పర్సన్ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి మీ గురించి, వారు ఎలాంటి సిచ్యువేషన్లు ఉన్నారు, దానికి రీజన్, దీనికి సంబంధించి మొదటిది వచ్చేసి పార్ట్నర్ సిచ్యువేషన్. వారి లైఫ్లో చాలా చేంజెస్ అయితే రావడం అయితే జరిగిందండి. అంటే ఎవరి గురించే తెలుసుకోవడం, కొంచెం బాధపడడం, అంటే మీతో ఉన్నప్పుడు ప్రజెంట్ ఉన్న మైండ్కి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నాయండి. అంటే కొంచెం తగ్గుతూ వస్తున్నట్టున్నారు. దీనికి రీజన్ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు, వారి లైఫ్లో ఉన్న వారి గురించి కూడా తెలుసుకుంటున్నారు అనమాట. ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి అంటే మీ పర్సన్లో అంత సడన్గా చేంజెస్ రావడానికి కారణం కూడా వారి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారి గురించి తెలుసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి ఆలోచన అయితే మొదలు పెట్టడం స్టార్ట్ అయిందండి. అంటే మీ వైపు వారు చూస్తున్నారు, అసలు ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారో కూడా వారికి రీజన్ లేదండి. అసలు మిమ్మల్ని ఎలా ఇగ్నోర్ చేశారో అలానే ఇష్టంతో మీతో మాట్లాడాలనే చూస్తున్నారు. గతంలో ఉన్నట్టు మీ పర్సన్ మీతోటి రూడ్గా ప్రవర్తించడం కానీ, మిమ్మల్ని డామినేటెడ్గా ప్రవర్తించడం కానీ, అంటే డామినేషన్ చేయడం అనమాట. మీరు మంచిగా ఉన్నా సరే కొంచెం మీరు బాధపడే మాటలు మాట్లాడడం, మిమ్మల్ని హర్ట్ చేయడం, గతంలో ఇలా ప్రవర్తించి ఉండవచ్చు. కానీ ఎప్పుడైతే మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం మొదలు పెడుతున్నారో ఇక్కడ మీ పర్సన్కి వచ్చి అనుమానం అయితే లేదండి, అపార్థాలు తొలగిపోయాయని ఈ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తుంది. అందుకే మీ పర్సన్ మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు మీ మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ వల్ల మీకు దూరం అవడం అయితే జరిగింది. ఎప్పుడైతే మీ గురించి ఏం విషయం తెలుసుకున్నారో అప్పటి నుంచి వారి మనసులో మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని వారు అనుకుంటున్నారు. ఇంత చేంజెస్ రావడం అయితే జరిగిందండి పాస్ట్కి ప్రజెంట్కి. పాస్ట్లో మీరు ప్రేమ చూపించారు, కానీ వారు అంత పట్టించుకునేవారు కాదు. మిమ్మల్ని ఎప్పుడు బాధ పెట్టేలాగా, హర్ట్ అయ్యేలాగా చేసేవారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టారా, అసలు మీతో ఉన్నప్పుడు ఎందుకు ఆ ప్రవర్తన ఉండేది, అసలు వీ వీడికి రీజన్ ఎవరు అంటే మీ మధ్యనున్న అసలు థర్డ్ పార్టీ వారు ఎవరు, వారు ఎవరైనా కావచ్చండి, వారి మాటల వల్లేనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టింది, అసలు వారు ఎలాంటి వారు, మీరు ఎలాంటి వారు, ఇలా కంపేర్ చేసుకోవడం. ఎప్పుడైతే ఎప్పటికైనా ఎవరి తత్వం ఎలాంటిదో ఏదో రోజు బయటపడడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్కి వచ్చేసి వారి చుట్టూ ఉన్న వారి ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది. వారి మాట తేడా, వారి మాట తీరులో వారికి నిజ నిజాలు అర్థమవుతున్నాయండి. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్తో నిజాయితీగా ఉండటం లేదు, వారు ఏదో దాస్తున్నారు అండ్ వారి వెనకాల ఏదో జరుగుతుంది అని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ థర్డ్ పార్టీ వారి మీద ఒక కన్ను వేశారు. అండ్ మీ గురించి కూడా వీరు చెప్పిన మాటలు నిజమా కాదా, అసలు మీ పర్సన్ మిమ్మల్ని అపార్థం చేసుకున్నారా లేదంటే వీరు చెప్పే నిజమా అని మీ వైపు కూడా అన్ని కూపీలు లాగుతున్నారండి. ఎప్పుడైతే మీ పర్సన్ మీ గురించి ఈ థర్డ్ పార్టీ వారి గురించి తెలుసుకుంటారో మీతో మాట్లాడాలని అనుకుంటున్నారని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇక్కడ పార్ట్నర్లో చాలా చేంజెస్ రావడానికి కారణం కూడా మీ విషయంలో జరిగిన సంఘటనలు బయటపడుతున్నాయండి. అసలు మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అసలు మీ పర్సన్ మీతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారు, వారి లైఫ్లో ఏం జరుగుతుంది, మీ మీద అంత పాజిటివ్గా ఉండడానికి కారణం ఏంటి, దీనికి సంబంధించి ఎనర్జీస్ కార్డ్. అసలు మీ పర్సన్లో మార్పు ఎందుకు వచ్చింది అంటే ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్. మీ పర్సన్ వచ్చి గతంలో అయితే తప్పుదారి పట్టారండి. తప్పుదారి అంటే అది ఏదైనా కావచ్చు, మాటలు చెప్పుడు మాటలు విని మిమ్మల్ని దూరం పెట్టడం, అలానే మిమ్మల్ని కాదని వేరే రిలేషన్లోకి వెళ్ళడం, అండ్ వారి లైఫ్ వారి ఇష్టం, మీరు అంటానికి సరిపోరు, మీరు ఉండడానికి సరిపోరు అన్నట్టు ప్రవర్తించిన వారు ఇప్పుడు ఈ కార్డ్ ఎనర్జీస్ క్లారిఫికేషన్ ఏంటి ఇస్తున్నారంటే పాస్ట్ లైఫ్ గురించి అయితే ఆలోచిస్తున్నారండి.
మీ పర్సన్లో మార్పు అన్నది ఒక థర్డ్ పార్టీ వారి వల్ల మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని దూరం చేసుకున్నారని ఫీల్ అవుతున్నారు. వారి మనసులో ఎవరి గురించి ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ వచ్చేసి మీ గురించేనండి. ఇక్కడ పాస్ట్ లైఫ్ అనేది సూచిస్తుంది. అందుకే మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని అనుకుంటున్నారు. అందుకే మీ దారిలోకి రావడం రాబోతున్నారండి వీరు. మనసులో పదే పదే మిమ్మల్ని గుర్తు చేసుకుని మీ గురించి బాధపడ్డం, మీరు ఇంత ప్రేమ చూపించారు కానీ వారికి ఇప్పుడు కళ్ళకు కనిపించలేదండి. ఇప్పుడు మనసు కనిపిస్తుంది అంటే మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల వారి మనసు ఇప్పుడు బాధపడుతుంది. ఎందుకంటే ఇప్పుడిప్పుడే వారు అర్థం చేసుకుంటున్నారు వారు వెళ్ళిన దారి సరైనది కాదని, మిమ్మల్ని వదులుకుని ఇలాంటి వారి మాటల వల్ల వారికి నిజ నిజాలు తెలిసాయని. మీ మీద అపోహలు కానీ అబద్ధాలు కానీ తొలగిపోయాయండి. మీతో లైఫ్ లాంగ్ జర్నీ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని కానీ, లేదంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ పర్సన్ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉంటే వారి నుండి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ మిమ్మల్ని చాలా గమనిస్తున్నారండి. వారి పని వారు చూసుకోవడం మానేసి మీ మీదే ఎక్కువ ఫోకస్ చేశారు. ఎందుకంటే మీతో మళ్ళీ రీస్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. ప్రతిదీ గమనిస్తున్నారండి. మీ చుట్టూనే ఉంటున్నారు. ఆలోచనలు ఏంటి, వారు చేసే పనులు కూడా అలానే ఉన్నాయి. మీ గురించి ఎదుటివారితో ఎక్కువ మాట్లాడడం, మీ మంచి చెడ్డలు తెలుసుకోవడం, ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, కానీ కొన్ని ఆటంకాలు ఉన్నాయి. ఈ ఆటంకాలు దాటుకుని రావాలంటే ఏదో ఒకటి చేయాలి. మీతో మాట్లాడే ముందు అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీతో లైఫ్ వద్దని వారంతట వారే వెళ్ళిపోయారు, మళ్ళీ వారి లైఫ్లోకి వస్తే మీ ప్రవర్తన ఎలా ఉంటుందని భయపడుతున్నారు. కాబట్టి మీ పర్సన్ వచ్చేసి వారి ఫ్రెండ్స్తో కానీ మీకు సంబంధించిన వారితో కానీ ఒక పాజిటివ్ పర్సన్ సలహాలు అయితే అడుగుతున్నారండి. మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీతో ఎలా మాట్లాడాలి, ఈ బంధం ఎలా కలుపుకోవాలి, ఇలాంటి మాటలు ఏదో డిస్కషన్ జరుగుతున్నాయి. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి చెప్పేవారు కూడా చాలా మంచివారండి. తీసుకున్న నిర్ణయం సరైందనే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ మీరు అట్రాక్ట్ చేస్తున్నారు. మీ పర్సన్ అంత ఇష్టపడడానికి కారణం కూడా ఎదుటివారి మాటల్లో ఒక మంచితనం కనిపిస్తుంది. మీరున్న సిచ్యువేషన్ కూడా బాధ కలిగించేలా చేస్తుంది. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి చాలా మందితోటి ఆర్గ్యుమెంట్ చేయాలండి, గొడవలు పడే సిచ్యువేషన్ కనిపిస్తుంది.
ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్కి వచ్చేసి క్లారిటీ రావడం అయితే జరిగింది, ఒక నిజం తెలుసుకోవడం. కానీ మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారండి. ఎందుకు అయిపోయిన విషయాలు మళ్ళీ తీసుకోవడం, ఇవన్నీ వదిలేయడమే మంచిది అన్నప్పుడు ఇంకా మీ పర్సన్కి క్యూరియాసిటీ ఎక్కువైపోయింది. లేదు అసలు ఏదో జరుగుతుంది తెలుసుకోవాలి. వారికి ఇప్పటి వరకు పట్టించుకోలేదండి, వారి లైఫ్ వారిదే అన్నట్టు ముందుకు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఎక్కడో ఒక ఆలోచన వల్ల సడన్గా మంచి చెడ్డ తెలుసుకోవడం అయితే చేస్తున్నారు. అదెలా అంటే వారి చుట్టూ ఉన్న వారి ప్రవర్తన వారికి నచ్చటం లేదు, వారి విషయంలో ఏదో జరుగుతుందని ఒక అనుమానం ఉన్నది, మీ విషయంలో ఎవరో ఏదో చెప్పడం, అది మనసుకి బాధ కలిగించడం, మీ మీద ఇష్టం పెంచేలా మాటలు కూడా ఉన్నాయి. మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారు, వారంతటి వారు అంత ఎఫెక్షన్ చూపిస్తున్నారు అంటే మీ గురించి చెడ్డగా చెప్పేవారు ఎంతమంది ఉన్నారో కానీ మీ గురించి మంచి చెప్పేవారు కూడా ఉన్నారండి. ఎప్పుడు కూడా చెడ్డ చెప్పింది చెడ్డ అయిపోదు, మంచి ఎప్పుడు కొంచెం సమయం పట్టినా ఎప్పటికైనా బయటకు అన్నది వస్తుంది. ఇప్పుడు ఎవరో చెడ్డవారు అన్నారని అండ్ మీ లైఫ్లో ఏదో ఉన్నది సిచ్యువేషన్, ఏదైనా నెగిటివ్ సిచ్యువేషన్ ఉన్నదని దాన్ని బట్టి మీ మీద నిందలు వేయడం కానీ ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్న పర్సన్స్ అంటే మీ మీద నిందలు వేసేవారు ఒక నెగిటివ్ పర్సన్స్ అన్న మాటలకి మీ పర్సన్ అదే అనుకుని ఇంకా మిమ్మల్ని దూరం చేయటం, వారంతట వారే నిర్ణయాలు తీసుకుని వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఎప్పుడైతే ఇప్పుడు మీ పర్సన్ వచ్చి ఎవరి మాటలు విన్నారో, వారి ఇంట్లో వారిని కావచ్చు, వారి ఫ్రెండ్స్ కావచ్చు, ఎవరైనా సరే అండి, వారి ప్రవర్తనలో తేడా కనిపిస్తుంది. వాళ్ళ పద్ధతి నచ్చగా వీళ్ళ మాటలు విన్నది ఇప్పటి వరకు అసలు వీరి మాటల్లో ఎంత నిజం ఉంది, మీ గురించి కూడా ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. ఎప్పుడైతే మీ గురించి ఒక మంచి విషయం తెలుసుకోవడం కానీ, మీరు చూపించిన జెన్యున్ లవ్ కానీ, కేరింగ్ కానీ, ఎఫెక్షన్ కానీ ఇప్పుడు వారికి అర్థమవుతుంది. ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అందుకే మాట్లాడాలనుకుంటున్నారండి. ఎందుకంటే ఇష్టంతో మాట్లాడాలనుకుంటున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. మీతో మాట్లాడాలన్నా ఎవరిని లెక్క చేసే ఉద్దేశం వారికి అయితే లేదు. ఆర్గ్యుమెంట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇతరులు మీతో మాట్లాడడం ఇష్టం లేదని అడ్డు చెప్పడం, కానీ మీ పర్సన్ ఏమో మీతో మాట్లాడాలని నిర్ణయం తీసుకున్నారని ఇలా మాట్లాడడం, ఈ సిచ్యువేషన్స్ అయితే జరుగుతున్నాయండి ప్రజెంట్. కొంతమంది విషయంలో ఇక్కడ జరుగుతున్నాయి, కొంతమందికి జరగబోతున్నాయి. టైమ్లెస్ రీడింగ్ అంటే ఈ ఎనర్జీస్కి టైం ఉండదండి. ఒక్కొక్క వారి లైఫ్లో ఒక్కొక్క టైం అనేది ఉంటుంది. మేబీ ఇక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఉంటాయి, ఫిఫ్టీ పర్సెంట్ మాత్రం అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుందండి. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్ మాత్రం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం మంది మాత్రం ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఫోన్ కానీ మెసేజ్ కానీ వస్తుందంటే అది ఫార్టీ ఎయిట్ అవర్స్లో కావచ్చు, లేదంటే ఈ వన్ వీక్లో అయినా కావచ్చండి. కానీ పర్సన్ విషయంలో మిమ్మల్ని బ్లాక్ అన్బ్లాక్ సిచ్యువేషన్లో ఉంటే అన్బ్లాక్ చేయడం జరుగుతుంది, లేదంటే వారంతట వారే మీతో మాట్లాడడం అయితే ఈ సిచ్యువేషన్స్ ఉంటుంది. ఇక్కడ మీ పర్సనల్ లైఫ్లో ఇలా జరుగుతున్నాయి. నెక్స్ట్ ఎనర్జీస్ ఏంటి అంటే అసలు మీ పార్ట్నర్ మీ మీద అంత ఇష్టం చూపించడానికి వారు మీ గురించి ఏమనుకుంటున్నారు, వారి ఫీలింగ్స్ ఎమోషన్స్ ఎలా ఉన్నాయి, అసలు మెయిన్ మీ గురించి బాధపడుతున్నారా లేదంటే లైట్ తీసుకుంటున్నారా, దీనికి సంబంధించండి. ఇది మీ పర్సన్ యొక్క ఎమోషన్స్ ఫీలింగ్స్ సంబంధించిన రీడింగ్. ఇక్కడ నేను మీకు సెవెన్ ఎనర్జీస్ కార్డ్స్ తీస్తాను. ఈ సెవెన్ దేనికి అంటే త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఏమో మీ గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఫీలింగ్ అండ్ ఉద్దేశాలు, దానికి సంబంధించి క్లారిఫికేషన్ అనమాట. సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డులో అసలు మీ పర్సన్ నిజంగా మీ గురించి బాధపడుతున్నారా లేదంటే మీ గురించి అసలు ఏమీ పట్టించుకోకుండా లైట్ తీసుకుంటున్నారా, దీనికి సంబంధించండి. ఇదైతే మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు చాలా తెలివైన వారని, మీరు మాటలు మంచిగా చెప్తారు కానీ అది వారికి అర్థమై అవ్వలేదు. మీ లైఫ్లో మీరు ఎప్పుడూ కింగ్ అండ్ క్వీన్లా ఉన్నారు, అంటే మీ మాటల మీద నిర్ణయం తీసుకుంటారు కానీ మీరు ఎవరి మాట వినరని. కానీ మీ పర్సన్ ఏంటి అంటున్నారంటే ఎదుటి వాళ్ళ మాటలకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని దూరం పెట్టారని. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీరు ఏదైనా చేయగలరు, అది కూడా మీ సొంత నిర్ణయాలతో, మీరు చాలా తెలివైన వారని మీ పర్సన్ అయితే అంటున్నారు. క్లారిఫికేషన్ ఏంటి అంటే మీలో ఒక నిజాయితీ ఉంది, ఏమన్నా మొహం మీద మాట్లాడతారు, మంచైనా చెడ్డైనా సరే. కానీ మీ గురించి తెలుసుకున్న, అర్థం చేసుకున్న మీ మీ మాటల్లో కానీ మీ పనిలో కానీ మంచితనం ఉంటుంది, నిజాయితీ ఉంటుంది. ఇవేమీ అర్థం చేసుకోకుండా మిమ్మల్ని అపార్థం చేసుకుని మీకు దూరం అయ్యారని ఇప్పుడైతే మీ పార్ట్నర్ అంటున్నారండి. ఇక్కడ కింగ్ అండ్ క్వీన్ ఈ సిచ్యువేషన్ ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్ వరకు అయితే ఎక్కువ వర్తిస్తుందండి. మీ పర్సన్ ఏమంటున్నారంటే మీరు చాలా తెలివైన వారు, కానీ ఎప్పుడు మిమ్మల్ని వారిని ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఎవరి మాటల వల్ల మీ మీద పెత్తనం చేయాలనుకుంటున్నారు, కానీ ఇప్పుడు వారికి తెలిసింది ఏంటంటే మీరు నిజాయితీగా ఉన్నారు, నిలబడ్డారు, మీరు మీ పంతం నెగ్గించుకుంటున్నారు, నెగ్గించుకున్నారన్నట్టే మీ పర్సన్ అంటున్నారు, అనుకుంటున్నారు కూడా. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ ఎమోషన్ ఫీలింగ్ వచ్చేసి మీ పర్సన్ అయితే చాలా మిస్ అవుతున్నారండి. ఎందుకంటే మీ గురించి ఏదో విషయం తెలుసుకున్నారు, అది నిజం. ఆ నిజం వల్ల మీకన్నా ఎక్కువ హర్ట్ అవుతున్నారు వాళ్ళ ప్రవర్తన వల్ల. మిమ్మల్ని ఇంత బాధ పెట్టారా అన్నట్టు వారు బాధపడుతున్నారు.
అసలు ఎవరో మాటలకి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి, మిమ్మల్ని దూరం చేసుకోవడం ఏంటి, ఇప్పుడు వారు బాధపడుతున్నారు. చాలామంది మీ పర్సన్తో మాట్లాడాలని చూస్తున్నారండి, వారిని ఎవరిని పట్టించుకోవట్లేదు. ఎందుకంటే చిరాకు చికాకులో ఉన్నారు. ఇప్పటి వరకు నమ్మింది వాళ్ళ మాటల మీద నడ నడవడం వల్ల మీలాంటి వారిని దూరం చేసుకున్నారని ఇప్పుడు కొంచెం ఎమోషనల్ అవుతున్నారండి. మిస్సింగ్ ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. ఒంటరిగా కూర్చుంటున్నారు, ఎవరితో కలవడం లేదు, ఎవరి మాటలు పట్టించుకోవట్లేదు, ఎవరితో మాట్లాడే ఉద్దేశం కూడా లేదు. ఎందుకంటే మైండ్లో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వారు ఏం కోరుకుంటున్నారు అంటే మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారండి. ఒక అందమైన జీవితం ఊహించుకుంటున్నారు. మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ ఎలా ఉంటుంది, అలానే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు ఇచ్చే మంచి జీవితం వేరే వారితో తీసుకున్నా ఉండలేరని ఒక హెల్దీ రిలేషన్. హెల్దీ రిలేషన్ అంటే మీరు మీలా ఉంటారండి, అందరిలాగా వేరే రిలేషన్లోకి వెళ్ళి ఎంజాయ్ చేయాలని ఉండదు. ఇక్కడ పార్ట్నర్కి కట్టుబడి ఉన్నారు కాబట్టి మీ లైఫ్లో మీరు నిజాయితీగా ఉన్నారు. మీలాంటి వారితో ఉంటే ఒక హెల్దీ రిలేషన్ ఉంటుంది అని. అంటే వారు తప్పు చేసినట్టు మీరు తప్పు చేయరు, కానీ మీతో ఉంటే ఒక మంచి లైఫ్ మీరు ఇవ్వగలరని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అంతలా ఆలోచిస్తున్నారండి. నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పర్సన్ ఉద్దేశం ఏంటి అంటే మీతో మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, కానీ అసలు మీ సిచ్యువేషన్ ఎలా ఉన్నాయి, మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుని కొంచెం బాధపడుతున్నారండి. అందుకే మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అంటే ఒక ఇష్టంతో మీతో లైఫ్ స్టార్ట్ చేయాలి, మీతో ఇష్టంతో మాట్లాడాలి అని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ మీ మాటలతో ఏమైనా హర్ట్ చేస్తారేమో అని మీ సిచ్యువేషన్స్ ప్రతిదీ తెలుసుకుంటున్నారు, గమనిస్తున్నారు. మీ గురించి ఇతరులతో కూడా మాట్లాడుతున్నారు. మీ మీద ఉండే ఉద్దేశం మీ మీద చాలా ఇష్టం చూపిస్తున్నారు. ఇక్కడ క్లారిఫికేషన్ ఏంటంటే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఇంకా మీరు వారిని ఎందుకు పట్టించుకోవట్లేదు, మీ లైఫ్ మీరు చూసుకున్నారు, మీ కెరీర్ కోసం మీరు కష్టపడుతున్నారు. ఏంటంటే మీరు ఎంత డిప్రెషన్లో ఉండేవారో మీలో అంత చేంజెస్ రావడం చాలా వరకు ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. మీలో ఇంత మార్పు ఉంది, మీరు ఇంత కష్టపడుతున్నారా అన్నట్టు వారు కొంచెం ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, హ్యాపీ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని గమనించడం, వారేంటో నిజ నిజాలు తెలుసుకునడం అండ్ మీ విషయంలో మీరు పర్ఫెక్ట్గా ఉన్నారు, మీ పని ఏదో మీరు చూసుకుంటున్నారు, అందరిలాగా మీరేమీ తప్పుదారి పట్టడం లేదు, మీ కష్టం మీరు చేసుకుని జీవితంలో లైఫ్లో ఎదగాలనుకుంటున్నారని మీ పార్ట్నర్కి మీ మీద ఉండే ఉద్దేశం అండి. నెక్స్ట్ వచ్చేసి సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డ్. ఇది ఏం సూచిస్తుందంటే మీ పార్ట్నర్కి మీ మీద చాలా ఇష్టం ఉండడం వల్ల మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచించి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ పర్సన్ చాలా ఆలోచిస్తున్నారండి. వారు సరిగ్గా నిద్రపోవటం లేదు. ఎందుకో మీరు చాలా గుర్తు రావటం, మీకు సంబంధించి డ్రీమ్స్ రావటం, వారు ఏదో తప్పు చేశారని ఒక పశ్చాత్తాపం రావడం, కంగారు పెడుతున్నారు. మనసులో అదో రకమైన ఆందోళన. వారు అసలు ఏం చేస్తున్నారు, ఇక్కడ వరకు ఎలా వచ్చారు, అసలు మిమ్మల్ని ఎందుకు దూరం పెట్టి మిమ్మల్ని ఎందుకు బాధ పెట్టారు అంటే మిమ్మల్ని ఎప్పుడైనా చిన్న మాట అంటే ఆ మాట గుర్తు చేసుకుని బాధపడుతున్నారు. అండ్ అలానే మీరు వారు లైఫ్లో ఉన్నప్పుడు ఎంత మంచి హ్యాపీ లైఫ్ ఉండేది, ఇప్పుడు ఇంత బాధపడడం అవసరమా, ఆ రోజు అలా మాట్లాడకుండా ఉండవలసింది, అలానే ఎదుటి వాళ్ళ మాటలు నమ్మకుండా ఉండవలసింది, ఇన్ని తప్పులు చేసి ఇప్పుడు ఈ సిచ్యువేషన్స్కి వారంతట వారే కారణమని బ్లేమ్ కూడా చేసు అంటే వారి తప్పు వారు తెలుసుకుంటున్నారండి. అందుకే మీ గురించి ప్రతి విషయం తెలుసుకోవడం వల్ల వారికి నిద్ర పట్టడం లేదు. మీ విషయంలో ఇంత బాధ పెట్టారా అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ కొంతమంది పర్సన్ని దూరం పెట్టాలని దూరం చేసుకుంటున్నారు. అండ్ మీ గురించి ఎక్కువ ఆలోచించి మీతో ఎలా మాట్లాడాలి, మీరు వారితో మాట్లాడలేకపోతే ఇంకా వారి జీవితం ఎంటీ లైఫ్గా ఫీల్ అవ్వడం, ప్రతి సిచ్యువేషన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు. వారు డే డే లైఫ్ అయినా సరే, డే టు లైఫ్ అయినా సరే, అంటే పగలైనా సరే నైట్ అయినా సరే మీ ఆలోచనలతోనే ఎక్కువ గడుపుతున్నారు. మీ పర్సన్కి మీరంటే అంత ఇష్టం చూపిస్తున్నారండి. మళ్ళీ మీతో రినన్ కావాలనుకుంటున్నారు, కానీ మీతో సపరేట్ సపరేషన్ కోరుకోవట్లేదు ఇక నుంచి. అండ్ ఈ రిలేషన్ కూడా బ్రేక్ చేసుకునే ఉద్దేశం అయితే లేదు. మీతో ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీరేమో పర్సన్ గురించి అంత ఆలోచిస్తుంటే మీ పర్సన్ మీ గురించి ఆలోచించి ఎవరో చెప్పడం వల్ల కొంచెం మార్పు అయితే రావడం అయితే జరిగిందండి. మేబీ మీ పర్సన్ నుండి కాంటాక్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే చాలా బాధపడుతున్నారు, ఎక్కువ ఆలోచిస్తున్నారు అనమాట. అసలు మీతో ఏ ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, మీరు మాట్లాడితే అంటే మీతో మాట్లాడితే మీరు ఏమంటారు, మీరు వారిని యాక్సెప్ట్ చేస్తారా లేదా, మళ్ళీ ఏదైనా మీరు హర్ట్ చేసే మాటలు మాట్లాడతారేమో, లేదంటే వారు వారిని మీరు రిజెక్ట్ కాదంటారేమో, ఇలా మీ పర్సన్కి అసలు ఇన్ని ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఇంకా మీరే గుర్తు రావడం, ఎవరిని చూసినా మీరే కనిపిస్తున్నారు. అసలు సరిగ్గా నిద్రపోవట్లేదు, వారు చేసే పనుల మీద అస్సలు కాన్సన్ట్రేషన్ అయితే లేదు. మీరేమో మీ పని చూసుకుంటున్నారు, ఎందుకు వారిని ఎందుకు పట్టించుకోవట్లేదు. ఇప్పటి వరకు మీరు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసేవారు, కానీ ఇప్పుడు ఎందుకు పట్టించుకోవట్లేదు. మీరేమో వారిని అయితే రన్ చేంజర్గా వారి చుట్టూ తిరగడం, వారికి ఫోన్ మెసేజ్ చేసి విసిగించేవారు. ఎప్పుడైతే మీరు ఈ స్టాప్ చేస్తారో, అంటే ఇంకా పట్టించుకోవడం మానేశారో, అప్పటి నుంచి మీ మీద ఎందుకు అసలు వారిని పట్టించుకోవట్లేదు అన్నట్టు ఇప్పుడు మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారండి. వీరి లైఫ్ సిచ్యువేషన్లో అయితే నిద్రలేని రాత్రులతో గడుపుతున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీ పార్ట్నర్ నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించి రీడింగ్ అయితే ఉంటుంది. ఇవి త్రీ ఎనర్జీస్ కార్డ్స్ తీస్తారండి. మీ పర్సన్ మైండ్లో అసలు ఏం ఆలోచన ఉన్నారు, ప్రజెంట్ వారు ఏమి నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, అవుట్కమ్ ఎలా ఉండబోతుంది, వీటికి సంబంధించి ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్. అసలు మీ పర్సన్ నిజంగా వారి మైండ్లో మీ గురించి ఆలోచిస్తున్నారా అంటే అవునండి, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ దూరమైన వారి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ప్రజెంట్ అయితే పొసెసివ్ ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే మీరు వారికే సొంతం అంటున్నారు. అవుట్కమ్ కూడా మిమ్మల్ని ఎక్కువ ప్రేమిస్తున్నారండి. ఇక్కడ మీ వాల్యూ తెలుసుకున్నారు, మీ గురించి ఎప్పుడైతే తెలుసుకున్నారో అంత ఇష్టం పెంచేసుకున్నారు. ఎక్కడ లేని ప్రేమ అంతా ఇప్పుడే కనిపిస్తుందండి. పాసెసివ్గా ఫీల్ అవుతున్నారు అంటే వారికి సొంతంగా ఫీల్ అవుతున్నారు. అంటే మీరు ఎవరికి దక్కకూడదు, అంటే మిమ్మల్ని ఎవరిని మ్యారేజ్ చేసుకోకూడదు, అలానే మీ లైఫ్లోకి ఎవరు రాకూడదు, వారితోనే మీ లై లైఫ్ ఉండాలి. మిమ్మల్ని దూరం చేసుకుని ఇప్పటి వరకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండిపోయారు. కానీ ఈ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ముందుకు తీసుకువెళ్ళాలని సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ రీనన్ గురించి ఆలోచిస్తున్నారు, అలానే మీతో లైఫ్ ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. మీరు లవర్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఉద్దేశం అయితే కనిపిస్తుందండి, జరుగుతుంది కూడా. ఎందుకంటే వారి మైండ్లో మీ గురించి ఇప్పటి వరకు మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చేవారు, ఇప్పుడు మనసుకి మిమ్మల్ని మీకు ఇంపార్టెన్స్ ఇస్తుందన్నమాట. ప్రతి అడుగులో మీరు వారికి సపోర్ట్ కానీ హెల్ప్ కానీ చేస్తే వారి లైఫ్లో ఒక ఫుల్ఫిల్మెంట్ ఉంటుందండి. అంటే సమృద్ధిగా ఉంటాయన్నమాట. ఈ వారి లైఫ్లో ఇది లేదు, ఈ లోటు లేదు అన్నట్టు వారు ఫీల్ అవుతారనమాట, అనుకుంటున్నారు కూడా వారు. ఎందుకంటే వారి లైఫ్లో అన్నీ ఉన్నా సరే మీరు లేని లోటు ఏంటో వారికి అర్థమైందండి. అందుకే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు వారి లైఫ్లోనే ఉండాలి, ఎవరికి సొంతం కాకూడదు, ఎవరికి దక్కకూడదు అన్నట్టు ప్రజెంట్ అయితే ఫీల్ అవుతున్నారు. అవుట్కమ్ కూడా వారంతట వారే మాట్లాడతారు, చాలా పాజిటివ్గా మాట్లాడతారు, చాలా మార్పు అయితే వస్తుందండి. మీకు గిఫ్ట్ ఆఫర్ కూడా ఇవ్వాలనుకుంటున్నారు. అంటే ఈ ప్రపోజల్తో మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలి అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు అనమాట. ఫీల్ అవడమే కాదండి, మీకు ప్రపోజల్ ఎలా వస్తుంది అంటే మెసేజ్ చేస్తారు, ఫోన్ చేస్తారు, అండ్ అన్ఎక్స్పెక్టెడ్ మీట్గా ఒక గిఫ్ట్ కూడా ఇవ్వబోతున్నారు. ఇలా ఇలా ఈ విధంగా మీ పర్సన్ మీకు ప్రపోజల్ అయితే ఇవ్వబోతున్నారండి. వారి నెక్స్ట్ యాక్షన్ ఏమీ లేదు, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి ఆలోచించి మీ గురించి మంచి ప్లాన్స్ ఏ వేస్తున్నారు. ఇంకా వారు డిసైడ్ అయిపోయారండి, మీరే వారికి రైట్ పర్సన్, అలానే మీరు వారికే సొంతమని ఎక్కువ ఇష్టంతో పాటు ఈర్ష్య కూడా పెంచుకుంటున్నారు.
మీ మీ పర్సన్ మీకు ఎప్పుడు గిఫ్ట్ ఇవ్వకపోయినా ఏదో ఒక చిన్న గిఫ్ట్ మీరు అనుకోవచ్చు, దాంట్లో ఒక దాని విలువ మీరు లెక్క పెట్టరని, కానీ ఏది ఇచ్చినా మీరు యాక్సెప్ట్ చేస్తారు. మీ మనసు మంచిది, మీ ప్రవర్తన మంచిది అని మీ పర్సన్ అనుకుంటున్నారండి. అందుకే మీ మీకు ప్రేమని తెలపాలంటే ఒక గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి మీరంటే చాలా చాలా ఇష్టపడుతున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఒక ప్రపోజల్ కూడా ఇవ్వబోతున్నారు, ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఎనర్జీస్ బట్టే మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మరొక డిఫరెంట్ కంటెంట్ మళ్ళీ ఈరోజు రావడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఏంటంటే మీ పర్సన్ అసలు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీ గురించి పాజిటివ్గా అనుకుంటున్నారా నెగిటివ్గా అనుకుంటున్నారా, ఎనర్జీస్ చెక్ చేస్తే ఈ రీడింగ్ రావడం అయితే జరిగింది. ఈ ఎనర్జీస్ బట్టే మీకు రీడింగ్ ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మీ అందరి సపోర్ట్ నాకు ఉంది. ఇంకా మీ సపోర్ట్ కావాలి అంటే మీరు అందరూ చూసేవారు కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు సపోర్ట్ ఇచ్చినట్టే ఉంటుందండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి కూడా thank you so much అండి, మీ సపోర్ట్ నాకు ఇస్తున్నందుకు. మరొక మంచి మంచి డిఫరెంట్ కంటెంట్ వీడియోస్ అయితే చేస్తాను. ఈ ఛానల్లో ప్రతి వీడియో మీకు నచ్చేలాగానే నేను ట్రై చేస్తానండి వీడియోస్ చేయడానికి. Thank you so much అండి అందరికీ. Thank you to all.